Chittoor జిల్లా కుమ్మరగుంటకు చెందిన సుబ్రహ్మణ్యం వయసు యాభై ఏళ్లు. కూలి పనులకు వెళ్తే తప్ప ఇల్లు గడవని నిరుపేద. తను ఏ పనికి వెళ్ళినా అక్కడ పాములు పగబట్టినట్లుగా కాటేస్తున్నాయి. ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, పదుల సార్లు పాములు కరిచాయి. ప్రతిసారి ఆసుపత్రికి వెళ్లడం, చికిత్స చేయించుకోవడం, బతుకు జీవుడా అనుకుంటూ ఇంటికి చేరుకోవడం, ఇది ఆయన దయనీయ గాథ. ఏడాదికి నాలుగైదు సార్లు పాము కాట్లకు గురవుతుండటంతో సర్పదోష నివారణ, రాహుకేతు పూజలు, పరిహారాలు వంటివి చేశారు. అయినా పరిస్థితిలో ఏమాత్రం మార్పు లేదు. చిత్తూరు జిల్లా బైరెడ్డిపల్లి మండలం కమ్మరగుంటకు చెందిన సుబ్రహ్మణ్యం కూలి పనులు చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఇరవై ఏళ్ల వయసులో తొలిసారి పాము కరిచింది. వైద్యం చేయించుకొని బయటపడ్డారు. అప్పటి నుంచి ఏటా పలుమార్లు పాము కాటుకు గురై ఆసుపత్రుల పాలవుతున్నారు. పాముల భయంతో పదేళ్ల కిందట బెంగళూరు వలస వెళ్లారు. అక్కడ భవన నిర్మాణ, మట్టి పనులు చేశారు. అక్కడ కూడా పాములు వదల్లేదు. వైద్యం చేయించుకొని బతికారు. భయాందోళనలతో అక్కడి నుంచి స్వగ్రామానికి వచ్చి స్థానికంగా ఉన్న కోళ్ల పరిశ్రమలో పనికి కుదిరారు. అప్పుడప్పుడు పొలం పనులకు వెళ్తున్నారు. రెండు రోజుల కిందట ఊరి సమీపంలో పనులు చేస్తుండగా పాము కరిచింది. ప్రస్తుతం ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ప్రాణాపాయం తప్పింది. కానీ తరచూ పాములు కరుస్తుండటంతో వైద్య ఖర్చులకు అప్పులు చేయాల్సి వస్తోందని, నయమయ్యాక కూలి పనులు చేసి వాటిని తీర్చడం భారంగా మారిందని సుబ్రహ్మణ్యం భార్య శారదమ్మ వాపోయారు.